కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
గత వైసీపీ పాలన అంతా అవినీతిమయం. ఎమ్మెల్యే దగ్గుపాటి. గత ప్రభుత్వ వైసీపీ పాలన అంతా అవినీతిమయమని ఎమ్మెల్యే దగ్గుపాటి పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో చెత్త తరలింపు పేరుతో భారీ అవినీతికి పాల్పడ్డారని, మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన నారాయణపురం పంచాయతీ స్టాలిన్ నగర్ లో పర్యటించారు. ముందుగా నారాయణపురం పంచాయతీలో యాభై లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. అనంతరం ఐదు కోట్ల వ్యయంతో నిర్మిస్తున్న బ్రిడ్జి నిర్మాణ పనులను స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఆ తర్వాత ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పంచాయతీలు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యాయని విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పంచాయతీలకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించారని, ఇందులో భాగంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని నాలుగు పంచాయతీలకు మూడున్నర కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారన్నారు. జిల్లాలో ఈ నిధులతో మొట్టమొదట రోడ్లు పూర్తి చేసింది అర్బన్ నియోజకవర్గంలోనేనని ఆయన తెలిపారు. మిగిలిన పంచాయతీల్లో కూడా రోడ్ల నిర్మాణాలు పూర్తయ్యాయని, వాటిని కూడా రేపటి నుంచి ప్రారంభిస్తారని తెలిపారు. డంపింగ్ యార్డుకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా అడుగులు వేస్తున్నామని, ఇందుకోసం యాభై ఎకరాల స్థలం కూడా సేకరిస్తున్నట్లు వివరించారు. మూడు నాలుగవ నెలల్లో డంపింగ్ యార్డుకు పరిష్కారం చూపిస్తామని ఎమ్మెల్యే దగ్గుపాటి స్పష్టం చేశారు.
డి ఫైవ్ కదా.
అట్లా చెప్తే ఆ రమేష్ సార్కి ఏమన్నా చేంజ్ చేయాలి స్వామి, అమౌంట్ కడతామని.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో నారాయణపురం పంచాయతీలో దాదాపు యాభై లక్షలతో చేసిన సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ రూరల్ మండలానికి దాదాపు మూడు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. రేపటి నుంచి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రోడ్డు ఓపెనింగ్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఫస్ట్ అనంతపురం జిల్లాలోనే మా ఫస్ట్ మా రోడ్డు ఓపెనింగ్ చేయడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇవే కాకుండా ఎన్ఆర్జీఎస్ కింద డ్రైన్స్ జరుగుతున్నాయి. దాదాపు పది కోట్ల రూపాయలతో అనంతపురం రూరల్ మండలంలో మా నాలుగు పంచాయతీల్లో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కేవలం మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇంతకుముందు ఏవైతే పంచాయతీలన్నీ నిర్వీర్యం చేస్తున్నారు, మా ముఖ్యమంత్రి వర్యులు ఛార్జ్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో దాదాపు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ వర్క్స్ అయితే ఏమి, తర్వాత మా స్టేట్ ఫండ్స్ అయితే ఏమి మొత్తం రిలీజ్ చేయడం జరిగింది. దానిలో మొట్టమొదటిసారిగా యాభై లక్షల రూపాయలతో నారాయణపురం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు ఓపెనింగ్ చేయడం జరిగింది. అలాగే డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా ఇక్కడ రుద్రంపేట రుద్రంపేట లో నాలుగున్నర కోట్లతో తార్ రోడ్ వర్క్ జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఐదు కోట్ల రూపాయలతో మూడు నెలల కిందట ఒక బ్రిడ్జి ఓపెనింగ్ చేయడం జరిగింది. అది కానీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది, వర్క్ అయిపోయింది. అది కానీ త్వరలోనే ఒక త్రీ ఫోర్ మంత్స్లో దాన్ని కానీ కంప్లీట్ చేసేసి, అది కంప్లీట్ చేస్తే దాదాపు ఇక్కడ ఉండే విలేజెస్కి పదకొండు పన్నెండు కిలోమీటర్లు దూరం తగ్గుతుంది అనంతపురం నుంచి. అది చాలా ఉపయోగకరమైన బ్రిడ్జి కాబట్టి దాన్ని కానీ తొందరలోనే పూర్తి చేసి ప్రజలకి ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత పల్లెల మీద, ముఖ్యంగా పంచాయతీల మీద, ఇంతకుముందు దేనికంటే నిర్వీర్యం కాబట్టి పంచాయతీల మీద దృష్టి పెట్టి ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరపున మా ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మా నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గార్బేజ్ ఈ రోజు కాదు, గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ప్రాబ్లం ఉంది. అది ఆల్రెడీ ల్యాండ్ అడగడం జరిగింది. మా రెవెన్యూ మంత్రి గారు, కలెక్టర్ గారు గారు పంపించారు. దానికి ఒక ప్రణాళిక రూపొందిస్తున్నాము. వీలైనంత తొందరగా నేను అనుకోవడం ఒక త్రీ ఫోర్ మంత్స్లో మొత్తం అది క్లియర్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఆల్రెడీ దాదాపు ఒక దానికి సంబంధించి ఒక యాభై ఎకరాల ల్యాండ్ అవసరము. దానికి ల్యాండ్ అక్విజిషన్ చేస్తున్నారు. అక్విజిషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఫ్రెష్గా ఉందో అక్కడ తోలేసి ఏదైతే దాదాపు మూడున్నర లక్షల టన్నులు గత ప్రభుత్వంలో చేయించామని చెప్పేసి కేవలం బిల్లులు చేసుకొని ఆ చెత్త అలాగే వదిలేశారు. ఆ చెత్తను మళ్ళీ మేము ఈ వీలైనంత తొందరగా క్లియర్ చేస్తామని చెప్పేసి చేస్తాం.